ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాం.
ట్రైలర్ స్టార్ట్.
ఒక్కసారి కీర్తన గారి ఒపీనియన్ కూడా తీసుకుందాం. కీర్తన గారి ఒపీనియన్ తీసుకున్న తర్వాత మీ దగ్గరకు వస్తాను. ఒకసారి మస్తాన్ గారు, కీర్తన గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో మొత్తానికి ఒక హుందాతనమైనటువంటి రాజకీయాలు ఎలా ఉంటాయి, ఒక తప్పు జరిగితే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా స్కిప్ చేయొచ్చో గడిచిన రాజకీయాలు మనం చూస్తున్నాం. అంటే మనకు నాకు తెలిసి మనకు ఊహ వచ్చాక జరిగేటటువంటి రాజకీయాలన్నీ కూడా ఏదైనా తప్పు జరిగితే వెంటనే దాని నుంచి తప్పించుకునేందుకు ఉన్నటువంటి మార్గాలు వెతకడంలోనే పొలిటికల్ లీడర్స్ ఉంటారు. కానీ pawankalyan గారి విషయంలో అలాంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఈరోజు ఆయన ఏ తప్పు జరిగినా సరే బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాడు, కారణమైనటువంటి వాళ్ళని కూడా క్షమాపణ చెప్పమని చెప్పేసి ఆయన కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ ఘటన జరిగినా నేరుగా వెళ్ళిపోతున్నాడు, ప్రోటోకాల్స్ అన్నీ పక్కన పెట్టేసి ఆయన నాకు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ నాకు ఇంపార్టెంట్, ప్రజల కోసం నేను పనిచేస్తున్నా, మిగతా అన్నీ కూడా నన్ ఆఫ్ అని చెప్పేసి ఆయన వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటారు కీర్తన గారు?
రాజు గారు, ముందుగా మీకు అలాగే Prime9 వీక్షకులకి మస్తాన్ గారికి నా నమస్కారాలు సార్. సార్, మనందరికీ తెలిసిన విషయమే, కొత్త రాజకీయాలకి శ్రీకారం కుట్టాలన్న ఒకే ఒక్క ఇంటెన్షన్ తో పుట్టిన పార్టీ Janasena. ఎందుకంటే గతంలో ఉన్న రాజకీయాలు, గతంలో ఉన్న రాజకీయ కోణంలో ప్రజల్ని పరిపాలించిన తీరుని విముక్తి కలిగించి నేటి యువకులకు కొత్త రాజకీయ రోడ్డు నేర్పిస్తూ కొత్త రాజకీయాలు ప్రజలకు అందించాలి అన్న ఒకే ఒక్క ఇంటెన్షన్ తో పెట్టిన పార్టీ Janasena. దానికి అట్రాక్ట్ అయ్యి ఆ పార్టీని అనుసరించి ప్రయాణిస్తున్న వాళ్ళే ఇప్పుడున్న జన సైనికులు కానీ క్యాడర్ కానీ. ఇక్కడ ఎటువంటి డౌట్ లేదు. ఆయన ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా పాటించడానికి సంసిద్ధంగా ఉండే క్యాడర్ ఆయనకు బలం. ఎందుకంటే మీరు గమనిస్తే సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు pawankalyan గారు ఆయన కలవడానికి వెళ్ళే దారిలో ఒక రోడ్డు మీద ఆయన జస్ట్ ఆగితే అక్కడికి ఎవరిని సమీకరించలేదు జనాల్ని. ఆటోమేటిక్ గా pawankalyan గారి కోసం అక్కడ ఒక సమూహం ఏర్పడి ఒక సముద్రం లాగా, సునామీ లాగా ఆయన్ని కాపాడే ప్రయత్నం చేశారు.
అవును
అటువంటి ఫ్యాన్ బేస్, అటువంటి బ్లైండ్ ఫాలోవర్స్ pawankalyan గారికి ఉంటారు. ఆ pawankalyan గారికి అది బలం అనొచ్చు. ఆయన అంత బలాన్ని ఏర్పరచుకోవడానికి అంత నిబద్ధతగా పనిచేసే వ్యక్తి కూడా అని నమ్ముతున్నాం కాబట్టి. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ రోజు ఈ స్థాయిలో pawankalyan గారు మాటలు చెప్పి ఉంటే ప్రజలు ఇంత పెద్ద మ్యాండేట్ అయితే ఇచ్చిండారు సార్.
అవును
హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఏదైతే చెప్తాడో అదే చేస్తాడని నమ్మారు కాబట్టి ఆయన నిలబెట్టిన ఇరవై ఒక్క స్థానాల్లో ఉన్న అభ్యర్థుల్ని ఇరవై ఒక్క మందిని గెలిపించారు. నార్మల్ థింగ్ అయితే కాదు, నార్మల్ పర్సన్స్ కి ఇది ఇంపాసిబుల్. ఈ విషయం అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేయాలి.
అవును.
pawankalyan గారు త్యాగాల్ని ఆయన చెప్పిన
అంతేకాదు మహారాష్ట్రలో కూడా ఆయన పోటీ చేసిన, ఆయన ప్రచారం చేసినటువంటి అన్ని స్థానాలు కూడా గెలుపొందినటువంటి పరిస్థితి. నాకు తెలిసి ఒక లాతూరు సిటీలో అనుకుంటా ఓడిపోయారు, మిగతా అన్ని చోట్ల కూడా గెలిచినటువంటి పరిస్థితి. సో ఆయన ఎక్కడ అడుగు పెట్టినా సరే విజయం తథ్యం అన్నట్టు ముందుకు వెళ్తూ ఉన్న పరిస్థితి. అది చిన్న విషయం కూడా కాదు. కీర్తన గారు క్యారియన్.
ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్ అని చెప్పాలి, ఏపీకి కాదు ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్తున్నాడు ఆయన. రాబో రోజుల్లో పిఎం అనే మాట కూడా మనకు వినపడుతుంది ప్రజల నోట్లో నుంచి. సో అంత చరిష్మా ఉండి కూడా డౌన్ టు ఎర్త్ ఉంటూ
వద్దులేండి ఆ మాటలు వద్దులేండి. ఇప్పటికే ఇప్పటికే ఆ మాటలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి రాష్ట్రంలో, పిఎంలు డిప్యూటీ సీఎంలు. సరే అది పక్కన పెడదాం.
సో అది మన ఒపీనియన్ కాదు, ప్రజల ఒపీనియన్ కాబట్టి మనం దాన్ని కన్సిడరేషన్ లో పెట్టుకోవాలి కానీ దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయకూడదు.
మొత్తానికి pawankalyan గారు ఏ విధంగా ఉంది ఏంటి? అదే అదే ఓకే ఓకే
నేను ఒకటే ఏమంటానంటే pawankalyan గారి మాటే శాసనంగా ప్రజలు ఆయన మాటని గౌరవించి ఆయనకి మంచి మెజార్టీతో ఈ రోజు రాష్ట్ర ప్రజలు కోరుకున్న మార్పుతో ఈ ప్రభుత్వం ఏర్పడింది.
ఓకే ఉమ్, ఉమ్,
సో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత pawankalyan గారు ఫస్ట్ స్టేట్మెంట్ మీరు విన్నారు.
అవును.
మేమందరం కూడా ఇక్కడ ఎలక్షన్ గెలవగానే అందరు అట్టహాసంగా ఉన్నా మేము ఒకే మాట అన్నాం.
ఉమ్,
బాస్ బయటికి వచ్చి చెప్పే మాట ఏంటంటే ఇంకా బాధ్యతగా పనిచేయాలని అంటారు తప్ప దీన్ని కిరీటం లాగా ఫీల్ అయ్యి మీరు హ్యాపీగా రిలాక్స్ అవ్వద్దని చెప్తారు అని అన్నాము.
ఉమ్,
అదే చెప్పాడు బయటకు వచ్చాయన. సో మనం గెలిచాం, మనం బాధ్యతగా పనిచేయాలి, దీని ఒక కిరీటం లాగా ఒక పవర్ వచ్చింది, దీన్ని ఎంజాయ్ చేస్తాము, YCP ని సతాయిస్తాము, మనం గతంలో పడిన ఇబ్బందులకి కక్ష తీర్చుకుందాం అనే విధంగా ఉండకూడదు అని చెప్పిన గొప్ప నాయకుడు ఈ రాష్ట్ర రాజకీయాలు ఎవరైనా ఉన్నారా అంటే pawankalyan గారు ఒక్కరే అండి.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ కూడా ఆయన రివెంజ్ పాలిటిక్స్ చెప్పలేదు.
ఉమ్,
జస్ట్ మనకి ఇచ్చిన మ్యాండేట్ ని గుర్తుపెట్టుకోండి, మనకి ఎలా గెలుపు వచ్చిందో ఆలోచించండి, దానికి కృషి చేస్తూ ప్రజలకు అనుగుణంగా పనిచేద్దాం, వాళ్ళ మన్ననలు పొందాం, వాళ్ళు సంతోషంగా ఈ రాష్ట్రంలో ఉండడం, మనం రాష్ట్ర రాజకీయాల్లో కీలక మార్పు తెచ్చిన వ్యక్తి pawankalyan గారిగా చరిత్రలో నిలిచిపోయాడు సార్ ఆ రోజు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలాగే పరిపాలన అందుకున్న తర్వాత ఎస్పెషల్లీ ఇక్కడ కీలకమైన డెసిషన్ డిప్యూటీ సీఎం.
ఉమ్, ఉమ్,
సో అందరి అందరి ఆలోచన అంత అందకుండా ఆయన డిప్యూటీ సీఎం తీసుకున్నారు.
ఉమ్,
సో ఆయనకు ఒక డిపార్ట్మెంట్స్ కొన్ని ఇచ్చారు, కానీ మా అందరికి డిప్యూటీ సీఎం తీసుకున్నారే అన్న ఒక ఫీలింగ్ లో ఉన్న ప్రజలకి డిప్యూటీ సీఎం కోసం కొట్టుకునే స్థాయికి ఆ పొజిషన్ తీసుకొని వచ్చారు.
ఉమ్.
సో అది మీరు గమనించాలి. ప్రజలందరూ డిప్యూటీ సీఎం అంటే గతంలో డిప్యూటీ సీఎం ఏంటబ్బా అంజద్ బాషా చేశాడు, నారాయణ స్వామి చేశారు, ఇంకిద్దరు ముగ్గురు చేశారు, అసలు ఎంతమంది ఉన్నారో తెలుసు, ఏం చేశారో తెలుసు, అసలు ఎక్కడ కనిపించలేదు.
<laughs> అవును. ఆ, అవును, ఐదు మంది.
సో ఒక పొజిషన్ తీసుకోవడం కాదు, ఆ పొజిషన్ కి వన్న తీసుకొని వచ్చి ఈ రోజు డిప్యూటీ సీఎం అనే పదవి కోసం కొట్టుకుంటున్నారు జనాలు.
అవును. ఎస్.
సో ఆ ఆ క్రెడిట్ కూడా మనం pawankalyan గారికి ఇవ్వాలి, ఎందుకంటే ఆయన తీసుకుని వచ్చిన తీరు, ఆయన చేస్తున్న రిఫార్మ్స్ యాజ్ అ వే, ఆయనకి ఇచ్చిన ఏదైతే పంచాయతీరాజ్ ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాడు.
అవును. అవును. ఉమ్,
ఒక పక్క డిప్యూటీ సీఎం గా రాష్ట్ర బాధ్యతలు తీసుకుంటున్నాడు, ఇతర రాష్ట్రాలకి వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తున్నారు, కార్యకర్తలతో మమేకం అవుతున్నారు, క్యాడర్ ని బిల్డప్ చేసుకుంటున్నాడు, కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నాడు.
ఉమ్,
ఎవ్రీవేర్ ఎక్కడ చూసినా ఈ రోజు ఏకైక పేరు ఎవరిదైనా ఉందంటే pawankalyan గారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే dare and dashing steps sir.
um,
Laddu విషయంలో అందరికన్నా ఎక్కువ ఫైట్ చేసిన వ్యక్తి ఎవరంటే pawankalyan గారు.
ఉమ్,
ఆయన ఆ రోజు వారాహి మీద ఎక్కి మాట్లాడిన స్టేట్మెంట్స్ కూడా నేషనల్ మీడియాస్ లో కూడా ఒక ఒక సంచలనమైన మాటలు అని చెప్పాలి.
ఉమ్, ఉమ్. అవును.
సనాతన ధర్మం కోసం ఈరోజు ట్రస్ట్లు వాళ్ళు కానీ ఎవరన్నా ధార్మిక సంస్థలు నమ్ముకున్న వాళ్ళందరికీ ఒకే ఒక చూపు పేర్కొని ఉందంటే pawankalyan గారు.
అవును. ఉమ్, ఉమ్,
నాతో చాలా మంది మఠాధిపతులు కూడా మేము pawankalyan గారిని కలవాలి, అపాయింట్మెంట్ ఇప్పించండి, సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు అవ్వాలి.
ఉమ్,
సో వాళ్ళకు కూడా ఈయన ఏకైక ఒక మనిషిలా కనిపిస్తున్నారు సార్.
ఉమ్,
ఈ రోజు ఆ సనాతన బోర్డు ఏర్పాటు అయితే మార్పు వస్తుందంటే pawankalyan గారి వల్లే.
ఉమ్. అవును.
సో అట్లా అట్లా హిందువులని వాళ్ళ ఇబ్బందుల్ని తెలుసుకుంటూ వాళ్ళ వై వాళ్ళ పక్కన వాయిస్ ఇచ్చి, ఒక పక్క టీటీడీ లాంటి ధార్మిక సంస్థకు అన్యాయం జరుగుతుంటే అక్కడ లడ్లు కలుషితం అయిపోయిన ఇష్యూ గురించి మాట్లాడుతూ, ఒక పక్క ప్రజల సమస్యలు మాట్లాడుతూ, ప్రజల కొత్త రిఫార్మ్స్ ఎలా తేవాలి, గిరిజన ప్రాంతాల్లో రోడ్లు లేవు సార్, దాన్ని తరతరాలుగా చెప్తున్న మాట పరిష్కార దిశగా అడుగులు వేసిన ఏకైక సీఎం, డిప్యూటీ సీఎం ఎవరైనా ఉన్నారన్నా, మన పంచాయతీరాజ్ మినిస్టర్ ఎవరైనా ఉన్నారంటే pawankalyan గారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్. డోలి కష్టాలు అసలు కీర్తన గారు చెప్పుకుంటా పోతే డోలీ కష్టాలతోటి అక్కడ మన్యం ప్రజలు ఎన్ని అవస్థలు పడ్డారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా సరే కనీసం రోడ్డు లేక సాధారణ వైద్యం అందక ఇబ్బంది పడిన పరిస్థితి. కేవలం అదొకటే కాదు, మనం చూసాం మొబైల్ హాస్పిటల్స్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఆయన తాత్కాలికమైనటువంటి.